కాదు ఏంటి ఆ రోజు కాశ్మీర్కి వెళ్ళాలంటే ఇప్పుడు మనం వేరే దేశంకి వెళ్ళాలంటే ఎలా వెళ్తాం తీసుకోవాలి తీసుకుంటామా అవుతా వేరే దేశానికి వేసా తీసుకుంటాం అంటే తమిళనాడుకి వెళ్ళాలంటే వేసా తీసుకోవాలా తీసుకోవాలా అక్కలే కదా హైదరాబాద్ అంటే వేసా కావాలా అక్కలే కదా కానీ అప్పుడు అలా కాదు కాశ్మీర్కి వెళ్ళాలంటే వేరే పర్మిట్ తీసుకోవాలి వేసా తీసుకోవాలి జుర్మాన్ మీద వేసా తీసుకోవాలి అని చెప్పేసి ఆనాడు ఆనాడు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వులు దానికి వ్యతిరేకించారు నేను వేసా తీసుకోకుండా వెళ్తాను అని చెప్పి ఢిల్లీ నుంచి బయలుదేరా అక్కడికే కొంతమంది కాశ్మీర్ వేసా తీసుకోకుండా దాడుతున్న వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేస్తారు ఇప్పుడు జనరల్గా ఏమవుతుంది మనం చేసి వెళ్తున్నాము వెళ్తున్నాం అంటే ఒక రికార్డు రికార్డు వేసా ఉంటేనే అల్లేస్తారు పేస లాభం వెళ్ళిస్తారు పాస్పోర్ట్ ఉండాలి పేసాలు ఉండాలి అంటే అప్పుడు తీసుకెళ్ళకుండా ఆఫీసు అయితే శ్యామప్రసాద్ ముఖర్జీ గారు నిర్మించి ఆ యొక్క సరిహద్దు ప్రాంతానికి విచిత్రంగా ప్రభుత్వ కలెక్టర్ గానే అప్పుడు డిప్యూటీ కమిషనర్ గారి ఆపలేదు పేసా తీసుకోవాలి తీసుకోకుండా చక్కెం చేసి అసలు ఆపాలే ఆపలేదు ఆపకుండా ప్రయత్నించు అప్పుడు ప్రభుత్వం మీకు జీప్ ఏర్పాటు చేస్తాను మీరు రండి మీ పిల్లల్ని హ్యాపీగా అని చెప్పేసి ఎంకరేజ్ చేశారు అప్పటికే శ్యామప్రసాద్ ముఖర్జీ గారికి ఆయన ఆల్రెడీ నెహ్రూ గారి మంత్రి పత్రం క్యాబినెట్ ఉన్నారు కొంతమంది చెప్పారు ఏంటి నెహ్రూ గారు మీరు కనుక ఈ రకంగా చేసి కాశ్మీర్ అంటే మిమ్మల్ని ఏదో రకంగా హతమార్చాలని చెప్పేసి ప్రణాళిక రూపొందిస్తున్నారు దయచేసి బెల్ల మాట్లాడి అని కూడా చెప్పడం జరిగింది అయినా సరే శ్యామాప్రసాద్ ముఖర్జీ గారి లెక్క చేయలేదు అయితే అక్కడికి వెళ్ళినప్పుడు ఒక బ్రిడ్జ్ దాటాలి ఒక బ్రిడ్జ్ దాటి జమ్మూలోకి వెళ్ళాలి ఆ బ్రిడ్జ్ సగంలోనే ఆ కాస్త జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం శ్యామప్రసాద్ ప్రసాద్ ముఖర్జీ గారి అర్థం చేసి కాదు మీరు వస్తే ఇక్కడ శాంతి భద్ర సమస్య ఎందుకంటే అప్పటికే అక్కడ షేక్ అబ్దుల్లా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఉమర్ అబ్దుల్ కదా ఉబర్ అబ్దుల్లా తాత గారు తాత ప్రధానమంత్రి ముఖ్యమంత్రి ప్రధానమంత్రి కాశ్మీర్ ప్రధానమంత్రిగా షేక్ అబ్దుల్లా ఉన్నారు షేక్ అబ్దుల్లా ప్రధానమంత్రి ఉంటూ అక్కడ కాశ్మీర్ లో హిందువులను అంచినెస్తుంటే అక్కడ హిందువులు తిరగబడితే వందలాది మంది చంపేశారు బుల్లెట్ ట్రైన్ ఇచ్చి చంపేశారు అటువంటి దాదాపు పరిస్థితి అర్థమైంది

ముఖర్జీ గారు ఏదైనా నెహ్రూ గారి బయటకు వచ్చి భారతీయ జనసంఘ పార్టీ ఏర్పాటు చేసి పంతొమ్మిది వందల ఒకటిలో ఇరవై పోటీ చేసి ముగ్గురు లోక్సభ సభ్యులు యాదరి కనసభ సభ్యులు గెలిపించుకుని లోక్సభలో ఒక ప్రధాన నేతగా ఉన్నటువంటి వ్యక్తి దేశవ్యాప్తంగా ఆదరణ అటువంటి వ్యక్తిని వేధాన్యత వ్యక్తిని ఆ రకంగా గారి ప్రభుత్వం జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వానికి అప్పు చెప్పే విధంగా అప్పు మే మే ఎండో రెండు తారీఖు వందల యాభై మూడు అరెస్ట్ చేశారు అరెస్ట్ చేసి జైల్లో పెట్టి జైల్లో పెట్టినటువంటి ముప్పై నాలుగు రోజుల్లోనే అంటే జూన్ ఇరవై మూడు వందల యాభై మూడులో అనుమాన చనిపోవడం జరిగింది